ప్రధానంగా మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో మీ అందరి ప్రియతమ నాయకులు, మీ అభిమాన నాయకులు, స్థానిక శాసనసభ్యులు, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాలని ప్రారంభోత్సవం చేయటం గురించి ఈరోజు ఇక్కడ విచ్చేసిన పెద్దలు, మా సహచరులు, సీనియర్ మంత్రివర్యులు, మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా పెద్దలు ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్గ పెద్దలు కృష్ణారావు గారు, మరి ఈనాటి కార్యక్రమానికి చాలా పవిత్రమైన హృదయంతో రాష్ట్రంలోనే కాదు దేశంలో మరి హరే కృష్ణ మిషన్ ద్వారా అనేక ప్రాంతాల్లో సేవలు అందిస్తుంది. ఈరోజు కూడా ఇక్కడ kodangal నియోజకవర్గంలో స్వయానా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కోరిన వెంటనే మరి ముందుకొచ్చి మరి స్వామీజీ గారు సత్య గౌరవచంద్ర దాస స్వామీజీ గారి నేతృత్వంలో జరిగే ఈ కార్యక్రమం ఒక బృహత్తరమైన కార్యక్రమం. వారికి మా ముఖ్యమంత్రి గారి తరఫున, ఈ నియోజకవర్గ ప్రజల తరఫున, ఈ రాష్ట్ర ప్రజలందరి తరఫున వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో మాతో పాటు భాగస్వాములు అవుతా ఉన్న గౌరవ శాసనసభ్యులు సోదరులు రామ్మోహన్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు సోదరులు శంకర్ గారు, ఈనాడు మరి kodangal నియోజకవర్గానికి సంబంధించి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చేసిన మరి సోదరులు రమేష్ రెడ్డి గారు, చైర్మన్ గారు, ఫయూం గారు, మరో చైర్మన్ గారు సుజాత గారు, అనేక సంవత్సరాలు ఈ ప్రాంతానికి సేవలు అందించిన మరి మా నాన్నగారితో కూడా సహచరులుగా పనిచేసి మరి క్రమశిక్షణతో పాటు ఈ ప్రాంతానికి ఎప్పుడు కూడా అప్పుడు నిరంతరం సేవలు అందించే ప్రయత్నంలో ముందుకు నడిచిన గౌరవ పెద్దలు police housing board corporation chairman Gurunath Reddy గారికి, మరి మా సోదరులు మీ అందరికీ కూడా అనునిత్యం అందుబాటులో ఉంటుంది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి సేవలు అందిస్తే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్న రేవంత్ రెడ్డి గారు మరి ఉంటే లేకున్నా, ఉన్నా లేకున్నా నిరంతరం మరి పనులు చేస్తూ ప్రజామన్ననలు పొందుతా ఉన్న మా సోదరులు పెద్దలు తిరుపతి రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారికి, ఈరోజు ఇక్కడ ఉన్న మరి కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన కమిషనర్ గారు, రెండు జిల్లాలకు సంబంధించిన గ్రంథాలయ చైర్మన్లు సోదరులు విజయ్ కుమార్ గారు కానీ, రాజేశ్వర రెడ్డి గారు కానీ, వేదికపై ఆసనులైన ఇతర పెద్దలకి, మరి మా ముఖ్యమంత్రి గారికి వెనుముకగా నిలబడ్డ ఈరోజు ఒక అవకాశం కల్పించిన అటువైపున్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలందరికీ, చిన్నారులు, మరి విద్యార్థిని విద్యార్థులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే పెద్దలు కృష్ణారావు గారు చెప్పారు, ఒక బృహత్తరమైన కార్యక్రమం ఎవరి ద్వారా చేస్తా ఉన్నాం? ఈరోజు మనం హరే కృష్ణ మిషన్కు సంబంధించి చేసే ఒక సంకల్పం, ఆ సంకల్పాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మనకు సహకారం చేస్తాం, సాయం చేస్తాం, మా వంతు బాధ్యతను నిర్వహిస్తామని ముందుకొచ్చిన నేను మిషేల్ డొమినికా గారికి, ఏదైతే ఒక ప్రధానమైన ఫార్మా కంపెనీకి సంబంధించిన మా సోదరిమణి ఉన్నారో వారికి, వారి కంపెనీకి సంబంధించిన ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. వారితో పాటు మరి సోషల్ ఇంపాక్ట్ గ్రూప్ ఈ సిఎస్ఆర్కు సంబంధించిన ఆ సోదరిమణి మరి అనుసంధానం చేస్తూ ముందుకు నడుస్తా ఉన్న అర్చన గారు, వీరందరూ కూడా ఒక గొప్ప ప్రయత్నంలో మరి కేవలం నాలుగైదు నెలలు పూర్తి చేసుకొని ఇరవై ఎనిమిది వేల మంది విద్యార్థినులకు ఈరోజు బ్రేక్ఫాస్ట్ కార్యక్రమాన్ని అందించే తరుణంలో ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ బ్రేక్ఫాస్ట్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఆరు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల వ్యయంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఆలయ నిర్మాణ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు నేను కూడా పోయింటి, వారు కోరిరు, మా కొడంగల్కు సంబంధించిన విద్యార్థినులకు మేము ప్రధానమైన కార్యక్రమం చేయదలుచుకున్నాం. ఈ సెంట్రలైజ్డ్ ఫుడ్, నాణ్యమైన ఆహారం, కల్తీ లేని ఆహారం మా విద్యార్థుల నుంచి మొదలు పెట్టాలి, మీరు సహకరించమని ఆ రోజు ఇదే సత్యగౌర చంద్రదాస గారిని కోరడం జరిగింది. వారు వెను వెంటనే ముందుకొచ్చి, స్వామీజీ గారు ముందుకొచ్చి తప్పకుండా చేస్తామని ముందుకు రావడం, ఈరోజు సోషల్ ఇంపాక్ట్ గ్రూప్ ద్వారా మరి ఒక ప్రక్కన ఈరోజు మరి మిషేల్ గారిని కోరి మన సింగరేణి సంస్థ వారి సహకారంతో ఈరోజు ఒక పెద్ద కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టాం.
దీనికి స్వామీజీ గారు ఇప్పుడే హోమం చేసి అందరూ కూడా బాగుండాలి, లోక కళ్యాణం గురించి హోమం చేసిన స్వామీజీ గారు ఈ ప్రాంతం కూడా సస్యశ్యామలం కావాలని అహర్నిశలు కృషి చేస్తా ఉన్న రేవంత్ రెడ్డి గారు కానీ ఈ ప్రాంత ప్రజలకు ఆశీస్సులు ఉండాలని హోమం ద్వారా వారు పూజలు చేయటం జరిగింది. ఈ సందర్భంలో నేను కూడా కోరుతా ఉన్నా, మీ అందరు కొడంగల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు. చాలా సంవత్సరాలుగా మీరు ఇబ్బంది పడి ఉండొచ్చు, కానీ ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయాలని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, ఈ ప్రాంతానికి సంబంధించిన యువతకి బంగారు భవిష్యత్తు కల్పించాలని, ఈ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి రోడ్లు, భవనాలు, డ్రైనేజీ నిర్మాణ కార్యక్రమంలో వేగవంతంగా పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని ఇంకో ప్రధానమైన కార్యక్రమం మీ అందరికీ కూడా తెలుసు. ఈ కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి సాగునీరు అంశం విషయంలో ఒక ప్రాజెక్టును చేపట్టి ఈ ప్రాంత రైతాంగ సోదరులకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి ఈరోజు మీ అందరి కూడా అతి త్వరలో దానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తా ఉన్న తరుణంలో నేను చెప్తా ఉన్నా, మీరు అందించిన బలం, మీరు అందించిన శక్తి, రాష్ట్ర వ్యాప్తంగా వారు అందిస్తా ఉన్న సేవలు ఇంకా మరింత బలంగా, బలోపేతంగా మీ ఆశీర్వాదంతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మేమందరం కూడా క్యాబినెట్కి సంబంధించి సీనియర్ మంత్రివర్యులు మరి పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు కానీ, పెద్దలు కృష్ణారావు గారు కానీ, మాకు ఇంకా ఇతర సహచర మంత్రివర్గ సోదరులు సోదరిమణులందరూ కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో తప్పకుండా మరి ఒక పెద్దపీట వేయడానికి ముఖ్యమంత్రి గారి చొరవ, మా అందరి చొరవ మేము ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటామని మనవి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇక్కడ విద్యార్థినులు చాలా మంది చదువుతా ఉన్నారు. చదువుతా ఉన్న విద్యార్థుల విషయంలో స్వయాన ముఖ్యమంత్రి గారు ఈరోజు పాఠశాలలు సంబంధించిన మంత్రిగా ఉన్నారు. విద్యకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంలో కూడా ఒక మార్పు తీసుకురావాలి. గత ప్రభుత్వాలు విద్యని మర్చిపోయి వారి పిల్లల సంక్షేమాన్ని మర్చిపోయినారు, సంక్షేమానికి సంబంధించిన అంశాలను మర్చిపోయినారు. ఈరోజు మెస్ ఛార్జీలు పెంచి, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచి, డైట్ ఛార్జీలను పెంచే విద్యార్థులకు మెరుగైన రీతిలో సదుపాయాలు అందించాలని స్వయానా స్కూల్ ఎడ్యుకేషన్ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి గారు వారి వారి పర్యవేక్షణలో పాఠశాల విద్య కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంలో పిల్లలు బాగా చదువుకోవాలి.
ఏ చింత ఉండకూడదు. వాళ్ళ తల్లిదండ్రులు విషయంలో ఏదైనా ఇబ్బంది వచ్చినా చదువు విషయంలో వారికి ఎక్కడ కూడా ఆటంకం కలగకూడదని ఒక ఉద్దేశంతో మరి మీ అందరికీ కూడా మంచి సౌకర్యాలు అందించాలని ఆలోచనతో పోతా ఉన్న ముఖ్యమంత్రి గారికి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా ఈరోజు అభినందనలు చెప్పాల్సిన అవసరం, సమయం ఏర్పడ్డది. ఇంకా పెద్ద ఎత్తున ఈ kodangal నియోజకవర్గానికి సంబంధించి మాకు తెలుసు, రాబోయే నాలుగు సంవత్సరాల్లో మరి గొప్ప మార్పు చూడబోతాం. ఆ మార్పులో భాగంగా అన్ని విభాగాలకు సంబంధించిన అభివృద్ధి కానీ, మనకు సంబంధించి నాణ్యమైన జీవన ప్రమాణాలు ఇవ్వాలని వారు చేసే ఆలోచన ప్రక్రియ భాగంలో వారు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఆ ప్రణాళికను అమలు చేయడానికి మా జిల్లా కలెక్టర్లే కానీ, అటువైపున మహబూబ్నగరే కానీ, ఇటువైపున మా వికారాబాద్ కలెక్టరే కానీ, జిల్లా యంత్రాంగానికి సంబంధించిన మరి మొత్తం యావత్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు పనిచేస్తూ మీ అందరి మరి ప్రోద్బలంతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్న దరిమిలా వీటన్నిటికీ సంబంధించి మా సోదరులు తిరుపతి రెడ్డి గారు ఇక్కడ ఉండి క్షేత్రస్థాయిలో అన్ని రీత్యా అనుకున్న లక్ష్యాలను చేరదీసే దిశలో ఒక ప్రయత్నం వారు అనేక సందర్భాల్లో ముందుకు నడుపుతా ఉన్న తరుణంలో మరి ఈరోజు మీ అందరి పక్షాన, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, మా సహచరుల పక్షాన ప్రత్యేకంగా ఇది గౌరవ ముఖ్యమంత్రి, నేను ఇన్ఛార్జ్ ఈ రంగారెడ్డి జిల్లా మంత్రిగా, వికారాబాద్ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రిగా మరి ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలియజేయమని చెప్పింది. ఈరోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది, ఒక పుణ్యమైన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వారికి రావాలని ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విజయోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ విజయోత్సవ కార్యక్రమ భాగంలో మరి అనేక అంశాల విషయంలో వారు అనేక విభాగాలకు సంబంధించిన డిపార్ట్మెంట్స్లో పాల్గొంటున్న తరుణంలో మమ్మల్ని ముగ్గురిని కూడా ఇక్కడికి వెళ్ళాలని వారు కోరటం జరిగింది. ఆ సందర్భంలో మీకు వచ్చాం. మరి వారి పక్షాన కూడా మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ చిన్నారులు బాగా చదువుకొని ఎదగాలని ఆకాంక్షిస్తూ మరొకసారి మరి స్వామీజీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.